దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మేము చివరి దినాల్లో బ్రతుకుచున్నామయ్యా, దుర్దినాల్లో బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో బ్రతుకుచున్నాము తండ్రి. దేవా, నీవు ఇచ్చినటువంటి సమయమును సద్వినియోగము చేసుకుని నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకు దయచేయండి నా ప్రభువా. దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించమంటున్నారయ్యా. అటువంటి ఆత్మీయ మెలకువ మాకందరికీ దయచేసి నా ప్రభువా, నీ పాదముల చెంత నిత్యము కూడా మొరపెట్టే కృపను ధన్యతను మాకు అనుగ్రహించండి తండ్రి. మా దేశ క్షేమము కొరకు ప్రభువా, నాయన నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నిత్యము మాకు దయచేయండి అయ్యా. మా దేశాన్ని, దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి. నీ రక్షణ మార్గంలోనికి నడిపించండి అయ్యా. దుష్టులను, దుర్మార్గులను దూరపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ సమయమున తండ్రి దేశంలో ఉన్నటువంటి చంటి బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలకు ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి కాపాడండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. నీ దయలో మనుషుని దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి. వారి త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి నా ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి. ప్రతి అవసరతను కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని బిడ్డలకు దయచేసి వారి చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా.
దినదినము నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేయండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకించండి. దేవా, నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలంటున్నారయ్యా. అటువంటి మేలైన జీవితాన్ని నీ బిడ్డలందరికీ దయచేసి నీ మార్గంలో నడిపించండి. వారి యొక్క ఆలోచనలోను, తలంపుల్లోను, నడతల్లోను, క్రియల్లోనూ మీరు ఉండి నడిపించండి. వారి చదువుల్లో నీ కాపుదలని భద్రత దయచేయండి నా ప్రభా. ఎంతోమంది నా ప్రభా దూర ప్రాంతాల్లో చదువుకుంటున్నారు ప్రభా. ఆ బిడ్డలకు నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, వారి చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను, ధన్యతను దయచేయండి నా తండ్రి. నీకే స్తోత్రములయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు ఇచ్చిన ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి. నీ కాపుదలని భద్రత దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. దినదినము కూడా నా ప్రభువా నాయన వారి యొక్క ప్రయాణాలలో నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల యొక్క వివాహాలలోని సహాయాన్ని దయచేయండి. సాటి అయిన సహాయాన్ని ప్రతి ఒక్కరికి సిద్ధపరచండి నా ప్రభువా. వివాహాలలో కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. ఎవరికి ఏదైతే కొరతగా లోటుగా ఉన్నదో సమస్తం ఎరిగిన దేవుడు అయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చి మహిమ పొందుకోండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. నాయన వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరు ఉండండి, నడిపించండి, దృష్టిని దూరపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీవు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి నా ప్రభువా. వారి యొక్క ప్రసవ దినముల తోడై ఉండండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు జరుగుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించండి. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలమే యెహోవా బహుమానం అంటున్నారు. మీరిస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి నా ప్రభువా వారి జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి. మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరవండి నా ప్రభువా.
అన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్నారు తండ్రి. వారి యొక్క జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానం దయచేసి కుటుంబ అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి. ఎవరు ఏ సమస్యలో ఉన్నారు, ఏ బాధల్లో, ఏ కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల నీ సహాయాన్ని దయచేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలు తండ్రి. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి. ఎంతోమంది బిడ్డలు విడిపోయి బ్రతుకుచున్నారు ప్రభువా. వారి కుటుంబాలను కట్టండి నా ప్రభువా. వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి తండ్రి. మీరే సహాయం చేయండి అయ్యా. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ప్రతి ఒక్కరికి నీ కాపుదలని, భద్రత దయచేసి మీరే నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. ఆరోగ్యము, బలము, శక్తిని దయచేయండి. వారి కుటుంబ అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరు ఏ పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేసి నాయన వారి యొక్క పాపమును విడిచిపెట్టి నిన్ను అనుసరించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని ప్రతి ఒక్కరు నీ వైపుకు తిరగటానికి సహాయం చేయండి అయ్యా. ప్రతి నాలుక నిన్ను స్తుతించాలంటున్నారు. ప్రతి మోకాలు నీ సన్నిధిలో వంగాలంటున్నారు. అట్టి కృపను, అట్టి ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. రక్షణ లేక నశించిపోతున్న వారితో మాట్లాడండి. రక్షణ పొందటానికి ఎంతోమంది వాయిదాలు వేయుచుండగా ప్రభువా, వారిని స్పందించండి ప్రభువా. ఉన్న చాటున మార్పు చెంది రక్షించబడే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నాయన. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనంటున్నావు తండ్రి. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. భయంకరమైన వ్యాధులతో ఎంతోమంది బాధపడుచున్న వారు ఉన్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన, వారి యొక్క స్థితిగతులను మార్చే దేవుడవు నీవే తండ్రి. మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచండి. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. డాక్టర్లు మీరు ఉండండి ప్రభువా. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రతి వైద్యుడికి మీరు అనుగ్రహించండి ప్రభువా. ప్రతి రోగిపైన నీ జాలిని, నీ దయను అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా.
నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి నా తండ్రి. నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. ప్రపంచవ్యాప్తముగా తండ్రి నీ బిడ్డలపైన జరుగుతున్న దాడులను మీరు ఆపండి నా ప్రభువా. అనేక చోట్ల నీ బిడ్డల్ని హింసిస్తున్నారు, శ్రమల పాలు చేస్తున్నారు, అనేక మందిని చంపేస్తున్నారు తండ్రి. ఎంతోమంది నీ కొరకు హతసాక్షులు అయిపోతున్నారు ప్రభువా. దయతో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి నా ప్రభువా. నీకు ఆపదల్ని భద్రత దయచేయండి నాయన. యెరూషలేము చుట్టూ పర్వతంలో ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండునని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి. నీ యొక్క వాగ్దానాన్ని నీ బిడ్డల పట్ల నెరవేర్చి నీ బిడ్డలందరికీ మీరే కాపుదలగా ఉండమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతుకులాడుచున్నానయ్యా. ఉగ్రవాదులతో మాట్లాడండి, వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయండి. దేవానికి స్తోత్రాలయ్యా. ఉన్మాదులతో మాట్లాడండి, వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి తండ్రి. ఎంతోమంది అమాయకుల అభాగ్యులు బలైపోతున్నారు ప్రభువా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి తండ్రి. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితుల నుంచి ఎవరు తప్పిస్తారయ్యా? ఎవరు కాపాడతారు తండ్రి? సమస్తము చేయగలిగిన దేవుడవు నీవే తండ్రి. నీ బిడ్డలందరికీ నీ కాపుదలని భద్రత దయచేసి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. ఆ విధముగా ఎంతోమంది ప్రాణాలను కోల్పోయి ఎంతోమంది దుఃఖంలో బ్రతుకుచున్నారు తండ్రి. నాయన, నీ ఓదార్పుని దయచేసి ప్రభువా నీ బిడ్డలందరి యొక్క అవసరతలు తీర్చి నడిపించుకొని తండ్రి. నీలో బలపరచండి నాయన. మీరే సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభువా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నాయన. ఎటువంటి పంట నష్టాలు సంభవించకుండా, ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే కాపాడండి ప్రతి ఒక్కరికి నాయన. సమృద్ధి అయిన ఆహారాన్ని మీరు అందించమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు నాయన. వ్యాపారాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. దినదినము కూడా నా ప్రభు అనేకమైన పనులు చేస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే పనుల్లో తోడుగా నీడగా ఉండి నడిపించండి. నీ బలాన్ని నీ శక్తిని దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి దేవా. నీకు స్తోత్రాలు తండ్రి.
అప్పుల బాధల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి మార్గాలను సిద్ధపరచండి. వారి జీవితాలలో సంతోషం దయచేయండి ప్రభువా, నెమ్మది దయచేయండి తండ్రి, నీకే స్తోత్రాలు. వారి యొక్క కుటుంబ అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారు కట్టుకునే గృహాలలో మీరు ఉండండి, కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి ప్రభువా. ఎంతోమందికి గృహాలు లేక బాధపడుచున్నారు ఉన్నారు తండ్రి. ఎంతోమందికి గృహాలు లేక బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోండి. వారికి కూడా నైనా చక్కని గృహాలు దయచేసి ప్రభువా, వారికి కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి తండ్రి, నీకు స్తోత్రాలు. ఎవరే కష్టాల్లో, ఏ సమస్యలు, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి కష్టాలు, సమస్యలు, బాధల నుంచి విడిపించి తప్పించి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి కూడా మీరు అందించండి నా ప్రభువా. అనేక చోట్ల నా ప్రభువా నాయన నీ బిడ్డలను అనేక రీతిలుగా హింసిస్తున్నారు. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి, కాపాడండి తండ్రి. నాయన నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి కూడా మీరు అందించండి. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా సహాయం చేయండి అయ్యా. నీ బిడ్డలకు ప్రభువా నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే కృప చూపి నడిపించుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నాయన. రాజుల కొరకు ప్రార్థించమన్నారు, అధికారుల కొరకు ప్రార్థించమన్నారు, ప్రధానుల కొరకు ప్రార్థించమన్నారు తండ్రి. దయతో అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి ప్రభుత్వాలు నీ చేతి క్రింద ఉండటానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరి అధికారం నీ చేతి క్రింద ఉండటానికి సహాయం చేయండి అయ్యా. నీకే స్తోత్రాలు నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి ప్రయాణాలలో నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. దినదినము కూడా మీరే కాపాడండి తండ్రి, సహాయం చేయండి నాయన. ప్రతి వాహనం చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలగుంచి దృష్టిని దూరపరచండి నా ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరికి దయచేసి నాయన, ఏ విధముగా వాహనం నడపాలో ఆ విధముగా నడిపే జ్ఞానాన్ని, శక్తిని నీ బిడ్డలందరికీ దయచేసి నా ప్రభువా. ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా మీరే కాపాడండి, మీరే కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి, జల ప్రమాదాల నుంచి మీరే తప్పించి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టము కలగకుండా నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. అనాథుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను, ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. నా తండ్రి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. ఎంతోమంది బిడ్డల బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానం దయచేసి వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చండి దేవానికి స్తోత్రాలయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను, వారికి మీరే దిక్కుగా ఉండి నడిపించండి దేవానికి స్తోత్రాలు. వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చి మహిమ పొందుకోండి దేవానికి స్తోత్రాలు నాయన.
బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నా ప్రభువా. బీదలైన మీరు ధన్యులు అంటున్నారు, అటువంటి వారిదే పరలోక రాజ్యమని తెలియచేశారు ప్రభువా. వారి యొక్క పేదరికం నుంచి వారికి విడుదల దయచేసి నీ కృపలో బలపరచండి, స్థిరపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఎంతోమందికి నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో వారిని జ్ఞాపకం చేసుకోండి, మీరు దర్శించండి ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవండి తండ్రి. వారిలో ఉన్న అపవాదిని తొలగించండి. నీ యొక్క ఆత్మ చేత శక్తి చేత నింపబడి నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. ఆ విధంగా ఎంతోమంది చనిపోతున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా కాపాడండి నాయన. అటువంటి కుటుంబాలకు నీ ఓదార్పుని దయచేసి మీరే కృప చూపండి అయ్యా. నీ దయ చూపండి, నీ కనికరం చూపండి దేవానికి స్తోత్రాలు తండ్రి. బంధువుల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా, స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి, ప్రతి ఒక్కరి అవసరతలు మీరే తీర్చండి. రక్షణ లేక నశించిపోతున్న వారితో మీరు మాట్లాడండి, వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించిన ఆయన. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామంలో తీర్చండి. వారి యొక్క అవసరతలు నాయన, బాధలు, కష్టాలు, సమస్యలు ఏమైనప్పటికీ నీ నామములు తీర్చి నడిపించుకొని తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి నాయన. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీ పరలోకపు దేవుళ్ళ ఆశీర్వాదాలు అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి తండ్రి. దినదినము కూడా భారము కలిగి నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి వందనాలు స్తోత్రాల స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవానికి వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. తండ్రి నాయన నన్ను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా, భారము కలిగిన దేశము కొరకు, దేశ ప్రజల కొరకు నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయండి నా ప్రభువా. నీ గొప్ప కార్యం దేవా, నీ యొక్క అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యం దేవా ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి ప్రభువా. నాయన మా ప్రతి అవసరతను ఎరిగిన దేవుడు నీవే తండ్రి. మేము అడగక మునిపే మాకు సమస్తం దయచేయటానికి సిద్ధంగా ఉన్నటువంటి గొప్ప దేవుడు తండ్రి. నీ రాజ్యం నీ నీతిని వెతకమంటున్నారు. మాకు కావాల్సింది ప్రతిదీ కూడా అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన దేవుడు నా ప్రభు. అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేసి ప్రభు మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. నేను చేసిన ప్రార్థన ద్వారా ఎంతోమందికి ఆశీర్వాదకరంగా ఉండాలి తండ్రి. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి. నీ పరలోకపు దేవుని ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరు నింపబడి నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen.